Hi friends, welcome back to our channel smiley Suma. ఇప్పుడు నేనైతే బజార్కి వెళ్తున్నాను అనమాట షాపింగ్కి. ఎందుకంటే హనీకి బర్త్డే ఉంది ఈ నెలలో, అంటే ఈ నెలలో అంటే రేపు 22 తారీఖే. అందుకని చెప్పేసి ఈరోజు అయితే వెళ్తున్నాను అనమాట. ఈరోజు తారీఖు వచ్చేసి 17. ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తేనే మనం ఆ రోజుకైతే కుట్టగలుగుతాం. అందుకని బజార్కి అయితే వెళ్తున్నా. తను ఒక డ్రెస్ అయితే సెలెక్షన్ చేసుకుంది, సేమ్ మోడల్ అయితే కుట్టమందనమాట. అదే మోడల్ అయితే తెస్తాను. అలాగే ఇగో మెట్లు కూడా ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్, ఇక్కడ చూపించారు. ఈ మెట్లు కూడా తెచ్చుకుందామని అయితే వెళ్తున్నా. అక్కడ ఎంత రేటు ఉందో ఏమో చూద్దాం, ఓకేనా? షాపింగ్లో కలుద్దాం, ఓకేనా?
చూసారా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ కూడా వచ్చింది. నేను రెడీ అయ్యేసరికి తను రమ్మన్నాను నేను. అంటే ఒక్కదాన్ని వెళ్తే ఏం షాపింగ్ చేయలేం కదా, ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్తేనే షాపింగ్ బాగుండిద్ది, చూడటానికి కూడా బాగుండిద్ది అనమాట. అందుకని నేను ఎప్పుడైనా ఒక్కదాన్ని వెళ్ళనండి షాపింగ్కి, తనైతే పిలుస్తాను, తనకు బాగా తెలుసు రేట్లు అవి. వెళ్తుంటే వినాయక స్వామి విగ్రహాన్ని అయితే ఆ రోజు నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నారు మార్కెట్లో. మా ఫ్రెండ్ వాళ్ళే అనమాట విగ్రహం తీసుకొచ్చింది. అంటే వాళ్ళు మార్కెట్ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అయింది మార్కెట్లో కొట్టు అనమాట. అందుకని వాళ్ళందరూ కలిసి తీసుకొచ్చారు. విగ్రహం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆ విగ్రహాన్ని దండం పెట్టుకుని అక్కడి నుంచి అయితే బంగారు షాప్కి అయితే వచ్చామన్నమాట. ఈ షాప్ కూడా మా ఫ్రెండ్ వాళ్ళకి తెలిసిన షాపే అనమాట. అందుకే తనతో పాటే వచ్చాను. అంటే తను అడిగితే ఈ షాప్కి అయితే తీసుకొచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో బంగారు చైన్లు అన్నీ. బంగారం రేటు తగ్గిందంట ఫ్రెండ్స్, కాకపోతే కొనడానికి డబ్బులు అయితే లేవు ఇప్పుడు మన దగ్గర. అందుకని చెప్పేసి మెట్లు అయితే కొనుక్కుంటున్నాను నేను. నా మెట్లు కూడా తనే సెలక్షన్ చేసింది అనమాట. చాలా అయితే చూసింది అన్నీ కొంచెం, అంటే నేను ఇలా ఇవి చూశాను, ఇవి వద్దులే వంగిపోతాయని చెప్పేసి పక్కన పెట్టింది. కొత్త ట్రెండే అవి, కాకపోతే ఎందుకు స్ట్రాంగ్గా ఉండాలి కదా మెట్లు, ఊరకనే ఇరిగిపోకూడదు అని చెప్పేసి ఇవి అయితే తీసిందనమాట. సర్లే తనకు నచ్చినాయి కదా నేను కూడా తీసేసుకున్నాను. తర్వాత పిల్లలు అనమాట. నా మెట్లు ఇదివరకు మెట్టెలు పిల్లలు రెండు ఉండేవి. నేను పోయినసారి సముద్ర స్నానానికి వెళ్ళాను కదా, అప్పుడు పిల్లలు ఒకటి వెళ్ళిపోయిందనమాట, అంటే సముద్రంలోకి. ఇంకొకటి ఉంటే అది తీసేశాను. ఇప్పుడు ఇది కూడా మొన్న దుప్పటి తగులుకొని ఆంతున్నే లేసి వచ్చేసింది. ఇంకా తీయటం ఎందుకులే అని చెప్పేసి తీయకుండా, అంటే తీసి ఉట్టకాలతో ఉండకూడదు కదా అని చెప్పేసి అలాగే ఉంచుకున్నా. కొంచెం కుచ్చుకుంటుంటే కూడా, అంటే ముందు రోజు కొంచెం అలా ఇదైందనమాట. ఇంకా మరుసటి రోజే షాపింగ్కి వచ్చేసాను మెట్టెలకి. ఎటు పిల్లకి డ్రెస్ తీసుకురావాలి కదా, మెట్టెలు కూడా తెచ్చుకుందామని చెప్పేసి ఇక్కడ పిల్లలు అయితే సెలక్షన్ చేస్తుంది అనమాట తను. ఇంకా రెండు అంటే మెట్టెలు పక్కన ఉంటాయి కదా పిల్లలు, అవి కూడా వాటి పేరు కూడా నాకు పెద్దగా తెలియదు, పెట్టుకుంటాను కానీ తనైతే ఇవి సెలక్షన్ చేసిందనమాట. సరే రెండు బాగున్నాయి అని చెప్పేసి, మందంగా ఉన్నాయి, చూడటానికి లుక్ కూడా బాగుందిలే, పెట్టుకోవడానికి కాలు కూడా అందంగానే ఉంటాయి అబ్బా అని చెప్పేసి ఇవి తీసింది. ఇంకా తనకు నచ్చినసరికి నేను కూడా తీసుకున్నాను అనమాట అవే. ఇంకా అవి ఎంత ఉన్నాయో చెప్పి తూకమేమన్నాము. తూకమేస్తే ఇవి తులానికి కొంచెం ఎక్కువ వచ్చాయన్నమాట. అంటే తులం వచ్చేసి 900 ఉందంట ఫ్రెండ్స్ ఇప్పుడు. పోయినసారి నేను కొన్నప్పుడు 1000 ఉంది. ఇప్పుడు బంగారం రేటు కూడా తగ్గింది. కాకపోతే మనం కొనడానికి డబ్బులు ఉండవు అనమాట. మళ్ళీ మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మళ్ళీ రేటు ఎప్పట్లాగే ఉండిద్ది. నావి వచ్చేసి వాటికి వీటికి పెద్ద తేడా ఏం లేదు, కాకపోతే మన వాటికి సగానికి సగం తక్కువ రేటు, ఏమైనా తరుగులు కూలీలు అన్నీ తీసేస్తారు కాబట్టి.
నా మెట్టెలు కొంచెం మా పిల్లడు ఉంగరం అవి ఉంటే అవి కూడా వేసాను. అవి వచ్చేసి 550కి వచ్చినాయి. ఇవేమో 1350 అనమాట. మిగిలిన 800 ఇవ్వమంటే 700 ఇచ్చిందనమాట మా ఫ్రెండు. సర్లే అని చెప్పేసి ఇంక ఎమ్మటే పెట్టేసుకున్నాను. నేను పెట్టుకునేటప్పుడు ఈ ఏలు పెట్టుకోవాలా ఈ ఏలు పెట్టుకోవాలా కొంచెం కన్ఫ్యూజ్ అనమాట. నేను ఇదివరకు పక్కన అంటే మెట్టు పెట్టుకునే ఏలుగు కాకుండా చివరిన రెండో ఏలుగు పెట్టుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు తను మధ్యలో ఏలుగు పెట్టుకోమందనమాట. సర్లే అని చెప్పేసి అలాగే పెట్టేసుకున్నాను. మామూలుగా అయితే నేను ఆ ఏలుగు పెట్టుకునేదాన్ని. ఇప్పుడు దాని పక్కన ఏలు అంటే ఇది కూడా ఎలా ఉండిద్దో చూద్దామని చెప్పేసి పెట్టేసుకొని అక్కడి నుంచి అయితే మేము బయలుదేరుదామని బయలుదేరుతున్నాం అనమాట. అక్కడే కూర్చొని అంటే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకొని పెట్టుకోవడం ఎందుకు, కాళ్ళు అప్పుడు దాకా ఉట్టి కాళ్ళుగా ఉంటాయి కదా అని చెప్పేసి తీసుకున్నామంటే పెట్టేసుకున్నాను. ఇంకా రిటర్న్ మేము బయలుదేరేటప్పుడు ఇక్కడ చూడండి కొట్లన్నీ పడేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కొట్లు బాగా కాలువ మీదకి కట్టేసుకున్నారనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు కాలువ మీద ఉన్న కొట్లన్నీ అంటే రేకులు అవన్నీ పడేస్తున్నారు. మరీ బాగా జరిగారనమాట కాలువ మీదకి. కాలువ మీదకి మొత్తం ఫ్లోరింగ్ అవన్నీ లాగేసుకునేసరికి కాలువ అవి తీయడానికి డ్రైనేజీ ఇబ్బందిగా ఉంటుంది కదా, తీయక మొత్తం ఎక్కడికెక్కడ బ్లాక్ అయిపోయి మొన్న నీళ్ళు బాగా వచ్చేసాయని అంత శుభ్రం చేసేస్తున్నారు. వినట్లేదని పగలగొట్టేస్తున్నారు అనమాట. ముందు పక్క పగలగొట్టేస్తుంటే వెనక పక్క వాళ్ళందరూ ఇంక అందరూ తీసేసుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళే. అట్లా ఉండిద్ది మన ప్రభుత్వంతో పెట్టుకుంటే. అంతకన్నా ముందే మనం ఎప్పుడైనా సరే మన ప్లేస్ వరకు మనం కట్టుకోవాలండి. ఇలా కట్టుకోకుండా అలా కట్టుకుంటే అలాగే ఉండిద్ది, ఎప్పుడైనా ఇబ్బందే. మేము అక్కడి నుంచి వాసవి కాంప్లెక్స్కి అయితే వచ్చామన్నమాట బట్టలు తీసుకోవడానికి. మా అమ్మాయి ఒక డ్రెస్ అయితే అడిగిందని చెప్పా కదా, దానికి ఫస్ట్ ప్యాంట్కి ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకుందామని ముక్కల షాప్కి అయితే వచ్చాను. కలర్ కూడా సేమ్ కలర్ అయితే దొరికింది, మా అమ్మాయి అడిగిన డ్రెస్ కలరే. సరే అని చెప్పేసి అది పక్కన పెట్టాను. తర్వాత చూడండి కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ ఇంద్రధనుస్ కలర్ అలాగ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను చూపించేది మా అమ్మాయి అడిగిన క్లాత్, అది ప్యాంట్కి అయితే బాగుండిద్ది అని చెప్పేసి అది అయితే తీసుకున్నాను. బాగా నచ్చింది నాకు. సేమ్ కలర్ అనమాట మా అమ్మాయి డ్రెస్సు. స్క్రీన్ మీద పెడతాను చూడండి మా అమ్మాయి అడిగిన ఫోటో అయితే, అంటే మా అమ్మాయి అడిగిన మోడల్ డ్రెస్ అయితే అలాగే తీసుకుందామని చెప్పేసి వచ్చేసాను అనమాట. అక్కడ కొంచెం ముక్కలు అయితే ఉంటే సరే ఎటు వచ్చాను కదా అని కొంచెం అయితే ముక్కలు తీసుకున్నాను. నిజంగా నాకైతే ఎన్ని కలర్స్ చూసినా బ్లూ అయితే భలే ఇష్టం. బ్లూ చూడగానే నచ్చింది. మళ్ళీ ఎన్ని తీసుకొచ్చుకుంటావు బ్లూ అని మా ఆయన అంటాడని చెప్తున్నాను అనమాట నేను. బాగుంటుంది తీసుకొని చెప్పేసరికి ఇంకా నేను పక్కన పెట్టలేదు, తీసుకు మడతేయమని చెప్పి తనకి ఇస్తున్నాను అనమాట. ఇది కూడా ఒక కలర్ బాగుందని చెప్పేసి ఇవే మోడల్, అన్ని మోడల్ ఒకటి కాకపోతే కలర్స్ మార్పు తీసేసుకున్నాను అనమాట. అవే ఉంటాయిలే అని చెప్పేసి నిజంగా నాకైతే భలే నచ్చుతాయి అనమాట చూడగానే. ఎదురుగా కూర్చొని మా ఫ్రెండ్ అవి తీసుకో ఇవి తీసుకో నీకు బాగుంటాయి అట్లా బాగుంటాయి అని చెప్తా ఉంది. ఇంకా చెబుతూనే అంటే వాళ్ళు చెప్తూనే ఉంటే మనం తీసుకుంటూనే ఉంటాం, ఇంకా లాభం లేదు డబ్బులు ఎక్కువైతే అని చెప్పేసి ఇంకా తీసుకున్న వరకు చాలులే అని చెప్పేసి బయటకైతే వద్దాం అనుకుంటున్నాం. కానీ ఒకసారి చూద్దాం లుక్ వేద్దాం అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. అన్న అవి తీసుకో ఇవి తీసుకో అని చెప్తుండు. కాకపోతే ఆ క్లాత్ వేరు, నేను పట్టుకున్న క్లాత్ వేరు అనమాట. ఇవి బాగున్నాయి, అవి బాగోవు అంతగా. ఇవి డ్రెస్సులకి వాటికి చాలా అంటే చాలా లుక్గా ఉంటాయి, చూడటానికి కూడా బాగుంటాయి, కట్టుకున్న ఫినిషింగ్ నీట్గా ఉండిద్ది అనమాట మనం. అందుకని చెప్పేసి అవి బాగుంటాయి అని చెప్పేసి తీసుకున్నా. అక్కడికి వెళ్ళి చూశాను అనమాట. అక్కడైతే చీరలు ఉన్నాయి, నాకు అంతగా నచ్చలేదు. సర్లే అని చెప్పేసి అక్కడైతే నేను తీసుకున్న వరకు అయితే బిల్ వేయించుకున్నాను అనమాట.
అంటే అమ్మాయికి ఏం కావాలో అంతవరకే తీసుకున్నాను. నేను ఇంకా ఏరో ఏం తీసుకోలేదనమాట. నాకు నచ్చిన కొన్ని డ్రెస్సులు అయితే క్లాత్లు అయితే తీసుకున్నాను. డ్రెస్సులు కూడా కాదు, ఎన్ని ఉన్నాయో అవి కూడా బాగున్నాయి. కాకపోతే ఇప్పుడు కాదులే మళ్ళీ వద్దా అని చెప్పేసి అమ్మాయి వరకు తీసుకుందాం అని చెప్పేసి వాటి వరకు తీసుకుని బిల్లు అయితే వేయించుకున్నాను అనమాట. ఈ బ్లూ కలర్ మీకు చూపించలేదు, అంటే ఈడే తీయలేదనమాట. నేను అది తీసుకునేటప్పుడు నేను లోపలికి వెళ్ళాను కదా, ఆ వెళ్ళినప్పుడు ఈ బ్లూ కలర్ అక్కడ పడుందనమాట. సరే చూడటానికి అంటే నాకు ఎన్ని చూసినా బ్లూ కలర్ బాగా నచ్చింది అని చెప్పేసి అది తీసేసుకున్నాను అనమాట. అక్కడి నుంచి నేను ఎప్పుడు వెళ్ళి పద్మావతి షాప్కి అయితే వచ్చాను. చూడండి, ఒక డెమో కోసం బయట అయితే ఇలా స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుండిద్ది అని ఇలా అయితే అరేంజ్ చేసి పెడతారనమాట బయట బొమ్మలకి బాగా నీట్గా. నిజంగా బాగున్నాయి కదా. అవన్నీ చూసి లోపలికైతే వెళ్ళాను అనమాట. మా అమ్మాయి అడిగిన పిక్చర్ అయితే చూశారు కదా, పైన టాప్కి అయితే ఇప్పుడు నేను సెలక్షన్ చేసుకోవడానికి అయితే వచ్చాను. అవైతే ఇక్కడ చూస్తే కలర్ అయితే కరెక్ట్గా అయితే దొరకలేదు. మొత్తం చూశాను అనమాట, కింద అయితే దొరకలేదు. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. చాలా అయితే చూశాను. ఒకటైతే బాగా నచ్చింది, అదైతే 900 అయితే చెప్పారు. నేను ఎంత కాస్ట్ పెట్టి తీసుకెళ్ళినా కూడా మా అమ్మాయి ఒక్కసారి వేసుకొని ఇంక వేసుకోదు, ఎందుకంటే కుచ్చుకుంటుంది అది అని చెప్పేసి. ఎన్ని డ్రెస్సులు తీసుకెళ్ళాను నేను అమ్మాయికి అలాగా మంచి మంచిగా తీసుకెళ్తే ఏం వేసుకోదండి. మెత్తటి క్లాతుల్లో కుట్టినవే తను బాగా వేసుకునిద్ది. నేను కాస్ట్లీగా తీసుకెళ్ళి కుట్టినవి ఏ తను తొడుక్కోదు, అందుకని చెప్పేసి సింపుల్గానే తీసేసుకున్నాను. ఇదైతే ఒకటి మ్యాచ్ అయింది, కాకపోతే క్లాత్ అయితే అంత బాగలేదు, అంత చినిగిపోయినట్లు అలా ఉందన్నమాట. పైన క్లాత్ నెట్లా కాదు అలా అని కొంచెం పలసాగా బాగలేదు, అందుకని చెప్పేసి అక్కడి నుంచి వేరే షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే నాకు కరెక్ట్ మ్యాచింగ్ అయితే దొరికింది. నిజంగా చాలా అంటే చాలా కరెక్ట్ మ్యాచింగ్ అయితే దొరికిందనమాట. చూడటానికి కూడా బాగుంది. నెట్ కాదండి, ఇది టిష్యూ లాగా ఉంది. టిష్యూ క్లాత్ మీద వర్క్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. సర్లే అని చెప్పేసి అదైతే తీసుకున్నా. ఇక్కడ ఇంకా ఉన్నాయి ఆ కలర్స్, కాకపోతే అవన్నీ కొంచెం గత్తర గత్తరగా ఉన్నాయి. మా అమ్మాయి అస్సలు తొడుక్కోదు, మా అమ్మాయి అంతా డీసెంట్గా వేసుకునిద్ది అనమాట. మనం ఏ కలర్స్ కూడా చాలా సింపుల్గా లైట్ కలర్స్ వేసుకునిద్ది. నేను కుట్టినా కూడా ఒక్కసారి వేసుకునిద్ది. నిండు కలర్స్ లైట్ కలర్స్ ఇష్టపడిద్ది తను వాళ్ళ నాన్నలాగా. అందుకని చెప్పేసి ఇంత కష్టపడి మనం కుట్టినా వేసుకున్న దానికి ఎందుకులే అని చెప్పేసి నేను తను నచ్చినట్టే లైట్ కలర్సే తీసుకున్నాను. ఇదైతే 3 మీటర్లు అయితే కట్ చేయించాను అనమాట. 3 మీటర్లు ఎక్కువ అయిద్ది, కాకపోతే 2.5 మీటర్ అయితే ఇవ్వనన్నారనమాట. అందుకని 3 మీటర్లు అయితే తీసుకున్నాను దాన్ని. అక్కడ తీసుకొని అక్కడి నుంచి అయితే వైష్ణవికి వచ్చాను. అంటే తనకు నచ్చిన క్లాత్ అయితే తీసుకున్నాను కదా, ఇప్పుడు నాకు నచ్చినట్టు ఒక మంచి చీర తీసుకొని తనకైతే మంచి లాంగ్ ఫ్రాక్ కుడదామని నేను వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చాను. ఇక్కడ మనకు తెలిసిన షాప్ అయితే ఒకటి ఉంది, బాగుండిద్ది, రీజనబుల్ రేట్లే. పవన్ హోల్సేల్ షాప్ అని అన్నయ్య బాగా రీజనబుల్ రేట్కే ఇస్తాడు, నాకైతే హోల్సేల్ రేట్కే ఇస్తాడు అనమాట. అందుకని చెప్పేసి అక్కడికైతే వచ్చాను. చీరలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, అన్ని కొత్త కొత్త మోడల్స్ అనమాట. చూడగానే ఈ మోడల్ బాగా నచ్చింది. కాకపోతే మాకు అమ్మాయికి ఆ కలర్ ఆల్రెడీ ఇప్పుడు తీసుకున్నాను కదా, అందుకని చెప్పేసి అది పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ బ్లూ అయితే భలే నచ్చింది. కాకపోతే తీసుకుందామంటే ఆల్రెడీ నేను బ్లూ కలర్ చాలా అంటే చాలా కుట్టాను దానికి, అందుకని చెప్పేసి ఎప్పుడు బ్లూ అయినా ఇది తీసుకొని చెప్పేసి అది ఇచ్చిందనమాట మా ఫ్రెండ్.
అది నాకు అంత క్లాత్ అయితే బాగా నచ్చలేదు, చూడటానికి కూడా అంతగా అందంగా లేదనమాట ఆ కలర్. అందుకని చెప్పేసి బ్లూయే తీసాను. కాకపోతే మళ్ళీ బ్లూ ఏం కలర్ ఏం బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ పక్కన పెట్టేశాను అనమాట. అంటే ఎన్నిసార్లు తీసుకుంటాం బ్లూ కలర్ అని. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నిజంగా హోల్సేల్ రేట్కే ఇస్తాడు అన్నాయి. వెళ్ళండి, షాప్ వచ్చేసి పవన్ షాప్ అనమాట, వైష్ణవి కాంప్లెక్స్లో. నాకైతే ఈ చీర బాగా నచ్చింది. చూడండి, నాకైతే కలర్ కూడా బాగా నచ్చింది అనమాట. వీడియోలో కొంచెం లైట్గా కనిపిస్తుంది, మరీ అంత లైట్గా ఏం కాదు, బాగానే ఉండిద్ది. కనకాంబరం కలర్ అనమాట అది. నా కూతురు ఫుల్ కలరే కాబట్టి కలర్ బాగుండిద్ది అని చెప్పేసి అదైతే తీసుకున్నాను అనమాట. వీడియోలో బాగా లైట్గా కనిపిస్తుందండి, కానీ వీడియోకి అయితే అంత లైట్ కలర్ ఏం కాదు. చూడటానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. కొత్త మోడల్ అనమాట. హ్యాండ్స్కి ఏమో కట్టు వర్క్ ముత్యాలతో ఇచ్చాడు, హ్యాండ్స్ వరకు వర్క్ ఇచ్చాడు, కట్టు వర్క్ కూడా ఇచ్చాడు అనమాట. అందుకని చెప్పేసి అదైతే తీసుకున్నాను నేను. మిగతా చీరలు కూడా చాలా చూశాను, ఇదైతే బాగుంది. మా అమ్మ వాళ్ళకైతే అక్క వాళ్ళకి బాగుండిద్ది అని అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు ఎందుకులే అంటే తీసుకోలేదనమాట. కలర్ అయితే నచ్చిందని నాకు, అది చూడటానికి కూడా బాగుందని చెప్పేసి అడిగాను. రేట్ చెప్పగానే ఇంక ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఇంకా వద్దులే అని చెప్పి తీసుకోలేదనమాట. అది ఇంకా అది ఎందుకులే అని చెప్పేసి మీకు చూపించడం కోసం వీడియో అయితే తీశాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. వీడియోలో కన్నా కూడా రియల్గా ఇంకా బాగుందనమాట. చూడటానికి అందంగా కూడా ఉంది. చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి అక్కడ. చూడండి, ఇవి కూడా ఇంకో మోడల్ అనమాట. చూడటానికి అన్నీ బాగున్నాయండి. కొనటానికి రేటు ఎక్కువ అయితే కదా, అన్నీ కొనాలంటే డబ్బులు కూడా కావాలి. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు అమ్మాయి బర్త్డేకే వచ్చాను కాబట్టి పాప వరకే కొంటున్నాను నేను. ఇంకా ఎక్కువ కొనాలంటే మనకు అన్నీ కనిపిస్తున్నాయి, అన్నీ కొనాలనిపిస్తుంది. తీసుకెళ్ళాక ఏది కుట్టాలో కూడా అర్థం కాదు. అందుకని చెప్పేసి ఒకే పని మీద, అంటే అమ్మాయికే కుట్టాలి, అమ్మాయికే తీసుకుందామన్న ఆ పని మీదే వచ్చాను కాబట్టి అమ్మాయికే తీసుకున్నాను. ఈ పిల్ల అయితే ఇది ఫ్రంట్కే అది ఇది అని చెప్తుంది. ఫ్రంట్కి వేస్తే అంత లుక్ రాదు, అట్లా అని సగానికే వచ్చిద్ది. అందుకని చెప్పేసి హ్యాండ్స్కే వేస్తాను అనమాట. మోడల్స్ అయితే ఈ లవ్ సింబల్ ఈ మధ్య కొత్త మోడల్ వచ్చినాయి కదా, ఇవి వీటిల్లో రెండు రకాలన్నమాట. ఇది కొంచెం చీప్ క్వాలిటీ, ఇది బాగా మంచి క్వాలిటీ అనమాట. చూడటానికి రెండు ఒకే రకంగా ఉన్నాయి కానీ క్వాలిటీ చాలా అంటే చాలా తేడాగా ఉంది. ఇంకా ఇదైతే సెలక్షన్ చేసుకొని లైనింగ్ కూడా ఒకేసారి తీసేసుకొని అవి తీసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు 2:30 అయితే టైం అవుతుంది. దూరం నుంచి 100 రూపాయలకి తిన్నంత బిర్యానీ అని ఒక బోర్డు కనిపించింది అనమాట. ఎటు టైం వచ్చేసి 2:30 దాటిందనమాట. ఆకలి అయితే ఫుల్గా అవుతుంది. సర్లే లోపలికి వెళ్ళి తిందాం, ఏ టిఫిన్ చేసినా 100 రూపాయలు లేనిది టిఫిన్ ఏం రాదు కదా, లోపలికి వెళ్ళి బిర్యానీ తిందామని చెప్పేసి లోపలికైతే వచ్చామన్నమాట. బిర్యానీ అయితే వచ్చేసింది. చూడండి, పెద్ద ముక్క అయితే చికెన్ ముక్క ఒకటైతే వచ్చిందనమాట. బిర్యానీ అయితే పెట్టారు ప్లేట్ నిండా. మళ్ళీ కావాలంటే మళ్ళీ ఎంత తినాలన్నా తినొచ్చు అనమాట. మనకు ఆ పెట్టింది ఎక్కువ అయిద్దిలే ఫ్రెండ్స్, ఎందుకు తినలేము. కాకపోతే ఒక ముద్ద తిన్నా చికెన్తో తింటే అదొక తృప్తి అనమాట. అందుకని చెప్పేసి బిర్యానీ కదని చెప్పేసి లోపలికైతే వెళ్ళాము. నిజంగా బిర్యానీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. 100 రూపాయలకైనా కానీ ఇంత మంచి బిర్యానీ పెట్టారు. స్పైసీగా కూడా ఉంది, తినొచ్చు బాగా. ఏదైనా ఊరి నుంచి వచ్చిన వాళ్ళు మగపిల్లలకైతే నిజంగా పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. మేము లేడీసే కదా, అందుకని మాకు ఒక్కసారి పెట్టిందే ఎక్కువైందనమాట, అదే తినలేకపోయాము. మగపిల్లలు అయితే బాగా తినొచ్చు. ఫుల్ రద్దీగా ఉందన్నమాట ఆ హోటల్ కూడా. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా తినాలనుకుంటే తినొచ్చబ్బా, నిజంగా చాలా అంటే చాలా పర్వాలేదు 100 రూపాయలకి అంత ఫుడ్.
నేను అక్కడి నుంచి తిని అమ్మాయికి ఏమన్నా అంటే మ్యాచింగ్ తీసుకుందామని నేను ఇక్కడికైతే వచ్చానమాట. మ్యాచింగ్ తీసుకోవడానికి లోపలికి వెళ్తే చాలా అంటే చాలా రేటు చెప్పారు. అంటే హోల్సేల్కి అయితే తక్కువకి ఇచ్చారు. పోయినసారి నేను షాప్లో కానీ తీసుకున్నాను కదా, అప్పుడు తక్కువకి వచ్చాయన్నమాట. ఇప్పుడు ఒక సింగిల్ కాబట్టి ఎక్కువ చెప్పారు. అందుకని చెప్పేసి స్టిక్కర్ల వరకే తీసుకొని ఇంకా రిటర్న్ అయితే వస్తుంటే నిజంగా ఒకసారి నిమ్మకాయ సోడా అయితే కనిపించిందన్నమాట. నిజంగా ఎండాకాలం ఎండలు ఉన్నట్టయితే ఉన్నాయన్నమాట ఎండలు. ఈ ఎండకి నిజంగా దప్పిక ఆరట్లేదు అనమాట. అందుకని చెప్పేసి నిమ్మకాయ సోడా అయితే తాగుదామని ఆగాము. అందులో బిర్యానీ కూడా తిన్నాం కదా. బిర్యానీ తిన్నామంటే ఏం కూల్ డ్రింక్ తాగలేదన్నమాట మేము. అందుకని చెప్పేసి ఇప్పుడు సోడా తాగితే కొంచెం బాగుండిద్దిలే అని చెప్పేసి నిమ్మకాయ సోడా అయితే తీసుకున్నాం అనమాట. తనైతే నిమ్మకాయ సోడాలో సుగంధ కూడా వేయించుకుంది. నేనైతే వేయించుకోలేదు. నాకు వరకు నిమ్మకాయ సోడా వరకే ఇప్పించుకున్నాను. తన సుగంధ ఇచ్చానమాట. నిమ్మకాయ సోడా తాగి ఇంటికైతే వచ్చేసాం మేము. నిజంగా ఎంత ఎండలు ఉన్నాయంటే ఎండాకాలం కూడా లేదు, అంత సేఫ్టీగా ఉన్నాయన్నమాట. ఈ ఎండలకు బయటికి వెళ్తే చచ్చిపోతాం ఫ్రెండ్స్ నిజంగా. అక్కడి నుంచి ఇంటికి వచ్చాక ప్రశాంతంగా సాయంత్రం పూట ఏం తెచ్చామా అని చూపిస్తున్నాను అనమాట మా అమ్మాయిలకి. అంటే నేను చూపించుకోదలుచుకోలేదు, కాకపోతే అడుగుతున్నారనమాట, ఏం తెచ్చావు చూపించు చూపించని. నీకే ఈ చీర తెచ్చానంటే నాకు చీర ఎందుకు అనింది. చీర ఎందుకు కాదు, నీకు లాంగ్ ఫ్రాకే కుడతానని చెప్పేసి చీర తెచ్చానమ్మా అంటే కలర్ అయితే నచ్చిందనమాట తనకి. నేను చెప్పిన డ్రెస్ తెచ్చావా అని అడిగింది. తెచ్చాను చూడు అని చెప్పేసి అది కూడా చూపిస్తున్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియోలో మరి ఎందుకనో లైట్గా కనిపిస్తుంది అనమాట కలరు, కనకాంబరం కలర్ అనమాట. మా అమ్మాయికి అయితే ఆ కలర్ అయితే కుట్టాలి లాంగ్ ఫ్రాకు. ఎలా కుడితే బాగుండిద్దో కామెంట్ అయితే చేయండి. మీరు చెప్పినట్టయితే కుడతాను ఎక్కువ శాతం. నేనైతే ఒక ఐడియా అనుకున్నాను, మీరేం చెప్తారో చూద్దాం. ఇప్పుడైతే మా అబ్బాయికి కూడా డ్రెస్ తీసుకున్నాను. ఈ వీడియో తీయడానికి అయితే కుదరలేదనమాట. మా అబ్బాయికి అయితే అంటే అమ్మాయికి తెచ్చి అబ్బాయికి తేకపోతే బాగోదు కదా. ఎవరు బర్త్డే అయినా సరే ఇద్దరికి తీసుకోవాల్సిందే ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే. అందుకని తనకు కూడా ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను, కేక్ కటింగ్ అప్పుడే ఉండిద్ది అని చెప్పేసి సింపుల్ డ్రెస్ తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. నా రేటుకి అదే ఎక్కువ అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ప్యాంట్ అయితే చాలా బాగుంది. షర్ట్ అయితే నాకు బాగా నచ్చి ప్యాంటు రెండు కలిపి తీసుకున్నాను అనమాట, విడివిడిగా. అంటే సెట్ ఏం కాదు, రెండు విడివిడిగా తీసుకున్నాయే. ఆ డ్రెస్ అయితే పక్కన పెట్టాను. మా వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో, వాడికి అది చెప్పలేదనమాట నీకు డ్రెస్ తెస్తానని చెప్పేసి. అందుకే నాకు కూడా తెచ్చావా అని పక్కన అడుగుతున్నాను అనమాట. నీకు కూడా తెచ్చానని చెప్పేసరికి బాగా నవ్వుతుండు, అంటే హ్యాపీగా ఫీల్ అవుతుండు. ఇది మా అమ్మాయికి తెచ్చాను కదా, లైనింగ్ కూడా అదే అనమాట. మా అమ్మాయికి కొంచెం మెరిసేటట్టుగా లైనింగ్ అదే. ఫోటో అయితే అది పక్కన పెట్టాను కదా, అది ఫోటో ఆ మోడలేమన్నమాట మా అమ్మాయికి స్టిచ్ చేసేది. మోడల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నేను స్టిచ్చింగ్ వీడియో టైలర్ సుమా ఛానల్లో పెడతాను, చూడండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. లింక్ కూడా నేను మనకు షార్ట్ వీడియోలో ఎక్కడన్నా పెడతాను, చూసేయండి. తీస్తుంటే వస్తూనే ఉన్నాయి, ఎన్ని తెచ్చుకున్నావు అంటున్నాడు అనమాట మా ఆయన. నిజంగా అంటే ఒక డ్రెస్ కని వెళ్ళి ఎన్ని డ్రెస్సులు తెచ్చుకున్నామని, ఇవేం డ్రెస్సులు కాదు ముక్కలే తెచ్చానులేండి అని చెప్తున్నాను. ఇన్ని ముక్కలు అని చెప్తుండు. ఈ బ్లూ కలరు మీకు చూపిలే కదా అక్కడ, నిజంగా నాకెందుకు చూడగానే బ్లూ కలర్ బాగా నచ్చింది, బ్లూ పిచ్ అనమాట. అందుకని తీసుకొచ్చుకున్నాను, ఏదో ఒక మోడల్ కుడదాంలే అని ఆలోచించి ఏ మోడల్ కుడితే బాగుంటుందో కామెంట్ చేయండి. మీరు ఏమైనా మోడల్స్ మీకు నచ్చుంటే చెప్పండి, ఆ మోడలే కుట్టి పెడతాను. ఇవన్నీ ఒకే కలర్ అండి, ఇవి అంటే ఒకే మోడల్, కలర్ కాదు, కలర్ వేరు, సారీ.
మోడల్స్ అన్నీ వేరువేరుగా కుట్టాలని తీసుకొచ్చాను అనమాట. ఒకే కలర్ కాకుండా డిఫరెంట్, అంటే మోడల్ ఒకటే, కలర్ వేరువేరుగా తీసుకొచ్చాను. ఏం మోడల్స్ కుడితే బాగుంటే కామెంట్ చేయండి. నాకైతే ఒక ఐడియా అయితే ఏం లేదు, క్లాతులు బాగున్నాయని చెప్పేసి తీసుకొచ్చాను. చూడటానికి లుక్గా ఉన్నాయని, కుడితే ఇంకా బాగుంటాయని చెప్పేసి అవి అయితే తీసుకొచ్చాను అనమాట. ఒక ఐడియా అయితే ఏం లేదు, నాకు కలర్స్ నచ్చితే తెచ్చుకుంటాను, నిదానంగా ఎప్పటికైనా కుడతానమాట. అన్నీ తెచ్చాను కదా, మీకు ఇంకోటి అయితే చూపించలేదు, అవి కూడా చూపిస్తాను చూడండి. ఏంటంటే ఇప్పుడు అమ్మాయికి తెచ్చిన దానికి కట్ వర్క్ అయితే వచ్చింది కదా హ్యాండ్స్కి, అందుకని చెప్పేసి హ్యాండ్స్ వర్క్ అది కుట్టేసి ఇక్కడ నెక్కుకి నేను ఒక ఐడియా కోసం తీసుకొచ్చుకున్నాను అనమాట. నెక్కుకి అంటే హ్యాండ్స్కే కదా అది వచ్చేది, నెక్కి ఏమి ఉండదు కదా, అంటే బాడీకి ఫ్రంట్ భాగంలో ప్లెయిన్గా ఉండిద్ది అని చెప్పేసి ఆ ముత్యాలు వర్క్ చేద్దామని చెప్పేసి తెచ్చుకున్నాను అనమాట. ఈరోజు కుట్టి నేనైతే వర్క్ కూడా చేయాలి, ఎప్పుడైద్దో ఏమో. నిజంగా బాగుండిద్దో లేదో కామెంట్ చేయండి. నాకైతే అలా అనుకొని తీసుకొచ్చాను అనమాట. బ్యాంగిల్స్ అడిగితే ఒక్కో జత వచ్చేసి 200-300 చెప్పారండి. అందుకని చెప్పేసి బ్యాంగిల్స్ కూడా నేను అంటే నేనే చేసుకోవాలని చెప్పేసి పూసలు ముత్యాలు తెచ్చుకున్నాను. చెయ్యాలి, ఎప్పుడు చేస్తానో ఏమో, ఖచ్చితంగా అయితే చేయాలి, ఎందుకంటే బర్త్డే ఎక్కువ రోజులు లేదు, ఎల్లుండే కాబట్టి ఈరోజు అన్నీ పూర్తి చేసి మీకు వీడియోలో పెడతాను. చూడండి, ముత్యాలు అయితే తీసుకొచ్చాను అనమాట. అంటే డ్రెస్లో ముత్యాలు ఉన్నాయి కాబట్టి ఆ డ్రెస్ కలరు బ్యాంగిల్ చేసి దాని మీద ఈ ముత్యాలు అలాగే ఇంకొక పూసలు కూడా తెచ్చాను, చూపిస్తాను చూడండి. అవి స్టోన్స్ అనమాట, అవి కూడా అంటిద్దామని చెప్పేసి తెచ్చాను. లుక్ ఎలా ఉండిద్దో ఏమో. కుట్టా బ్యాంగిల్స్ రెడీ అయినాక చూపిస్తాను, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా మెట్లు కూడా పెట్టేసుకున్నాను కదా, ఇవిగో ఇవే అండి. ఆ అమ్మాయి సెలెక్షన్ చేసిన వరకే తీసేసుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నిజంగా బంగారం రేటు తగ్గిందనమాట, ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.